మరి అలా ఆడవాళ్ళలో కనుక చూసుకున్నట్లయితే ఆ పాపిడి తీసినప్పుడు ఇలా పలచబడిపోవటం, బ్రాడ్గా కనిపించడం అని చెప్పారు కదా, మరి ఏం చేయాలంటారు? ఇంట్లో ఏమైనా రెమెడీస్ ఏమైనా ఉంటాయా?
డెఫినెట్గా ఉంటాయి అండి. అసలు ఫస్ట్ రూట్ కాజ్, ఇందాక మనం చాలా కారణాలు చెప్పుకున్నాం.
అవును.
ఏ కారణం వల్ల అంటే ఆడవాళ్ళలో సహజంగా బ్లడ్ లాస్ అనేది ఉంటుంది.
ఉమ్.
ఎవ్రీ మంత్ కూడా వాళ్ళ పీరియడ్స్లో ఎక్కువగా బ్లడ్ లాస్ అనేది ఉంటుంది. మాసికాల్లో నెలసరిల్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ నెలసరిలో జరిగేటువంటి ఇబ్బందుల్లో వాళ్ళకైనా ఎక్కువగా బ్లడ్ లాస్ ఉందా ఒకటి, లేదు ఇంటర్నల్గా బ్లడ్లో కాంపోజిషన్లో చేంజెస్ ఉన్నాయా, అంటే ఎనీమియా రక్తహీనత అనేది ఉందా.
ఉమ్. ఓకే. ఉమ్.
ఆ ఎనీమియా అనేది చాలా రకాలు ఉన్నాయి. మైక్రోసైటికా, మెగాలోసైటికా, అసలు హెచ్బి పర్సంటేజ్ తక్కువ ఉందా, లేదంటే వాళ్ళకి విటమిన్ డెఫిషియన్సీ ఉందా, లేదా వైటమిన్ ఏ ఎక్కువ తీసుకుంటున్నారా.
ఓకే. ఓకే.
కొన్ని సందర్భాల్లో ఏంటంటే వీళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్నారా, పోస్ట్ పార్టంలో ఉన్నారా, లేదా మెనోపాస్కి దగ్గరగా ఉన్నారా, ఇట్లాంటి కండిషన్స్ అన్నీ కూడా చూసుకుంటే వాళ్ళు ఏ కారణం చేత హెయిర్ ఫాల్కి గురవుతున్నారనేది తెలుసుకుంటే అది అక్యూట్ కండిషన్స్ అనుకోండి, లేదా స్ట్రెస్కి ఎక్కువగా లోన్ అవుతున్నారా, ఇట్లా లేదంటే ఏమైనా క్రానిక్ కండిషన్స్ ఉన్నాయా హెల్త్ వైజ్గా, ఇట్లాంటివన్నీ కనుక చూసుకున్నట్లయితే వాళ్ళ హెయిర్ లాస్ కారణం ఏంటి అని మనం రూట్ కాజ్, ముఖ్యంగా డయాగ్నోసిస్ అనేది సగం ట్రీట్మెంట్ అయినట్లు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
సో ఏ కారణం అంటే వైటమిన్ డెఫిషియన్సీ ఉందనుకోండి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఎనీమియా అనుకున్నాం, రక్తహీనత ఉంది అని అనుకున్నాం, వాళ్ళకి రక్తహీనత కనుక క్యూర్ చేయగలిగితే ఇమీడియట్గా వాళ్ళకి Hair fall అనేది తగ్గిపోతుంది, మళ్ళీ రీగ్రోత్ అనేది వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది.
ఉమ్. రక్తహీనత. ఓకే. ఉమ్. ఉమ్. హెయిర్ గ్రోత్ కూడా ఉంటుందా? ఓకే. ఓకే.
అది రీజన్ ఏంటి అనేది తెలుసుకోవాలి. అంటే ఇందాక అనుకున్నట్టు స్కార్ టిష్యూ డెవలప్ అవటం, లేదా కాలిపోవటము, లేదంటే కొన్ని రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఉన్నప్పుడు అట్లాంటి కారణం, అంటే సిఫిలిస్ కానివ్వండి, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కానివ్వండి, అట్లాంటివి ఉన్నప్పుడు వాళ్ళకి ఏ కండిషన్లో ఎంత సివియారిటీలో ఉన్నారు, Hair fall జరిగి ఎంతకాలం అయింది, అక్కడ స్కార్ టిష్యూ డెవలప్ అయిందా, లేదో యాక్టివ్ ఫేజ్లో ఉన్నటువంటి హెయిర్ ఫాలికల్స్ ఉండేదానికి అవకాశం ఉందా, ఇట్లాంటివన్నీ చూసుకొని కూడా మనం ట్రీట్మెంట్స్ ఇచ్చినట్లయితే పాసిబిలిటీస్ అదే.
ఓకే. ఉమ్. ఉమ్. Okay.
Permanent scar tissue develop కాకుండా ఉన్నట్లయితే చిన్న చిన్న మార్పులు, అక్యూట్ కానివ్వండి, క్రానిక్ కానివ్వండి, ఇంటర్నల్ కానివ్వండి, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ కానివ్వండి, కొన్ని రకాలైనటువంటి డైస్, కెమికల్స్ కానివ్వండి ట్రీట్మెంట్స్ చేసుకోవటము, లేదా ఆడవాళ్ళు ఎక్కువగా హెయిర్ కలర్స్ వేస్తూ ఉంటారు, లేదా ఎక్కువ హెయిర్ స్ట్రైట్నింగ్ అని హెయిర్కి రకరకాల సెలూన్లో ట్రీట్మెంట్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అలాంటి ఎంత ఫ్రీక్వెంట్గా చేస్తున్నారు, too much of hair grooming, hair care కూడా is harmful. అది న్యాచురల్ ప్రొడక్ట్స్తో చేసుకుంటే పర్వాలేదు, కానీ ఇట్లాంటి స్ట్రాంగ్ కెమికల్స్తో చేసుకోవడం, చాలామంది ఏంటంటే ఆడపిల్లలు ఎస్పెషల్లీ ఇప్పుడు కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా రోజువారీ ఆయిల్ అప్లై చేయరు అసలు.
ఉమ్. ఉమ్.
అండ్ వాళ్ళు చక్కగా ఎక్కువ కూడా ట్రీట్మెంట్స్ ఇట్లాంటి పార్టీస్ కానీ, ఫంక్షన్స్ కానీ, స్కూల్ రిలేటెడ్ యాక్టివిటీస్లో కానివ్వండి, కాలేజ్ రిలేటెడ్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం కోసం జుట్టును ఎప్పుడు స్ట్రైట్నింగ్ చేయటము, లేదా హాట్ బ్లో ఎయిర్ బ్లో చేయటము, హెయిర్ డ్రైయర్స్, రకరకాలైనటువంటి క్రీమ్స్, అలాంటి స్ట్రాంగ్ కెమికల్స్ వాడటం వల్ల హెయిర్ దాని యొక్క న్యాచురల్ కాంపోజిషన్ అనేది కోల్పోయేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.